ఎన్నెన్ని చక్కటి విధానాలు సూర్యచంద్ర గ్రహణాల్లో మనం చేసుకునే జపాల వల్ల పాపనాశనం జరుగుతుంది. మనం జపం చేస్తూ దేవత కనబడలేదే కనబడలేదే అనుకోక్కర్లే, ముందు పాపనాశనం అవుతుంది గుర్తుపెట్టుకోండి. కొందరు అంటారు జపం చేస్తున్నాం కానీ మనస్సు నిలబడట్లేదని బాధపడద్దు. జపం చేస్తున్న నోరైనా కదిలిందిగా, కూర్చున్నావుగా, ఒక ప్రయత్నం చేసావుగా, దానివల్ల పాపనాశనం జరిగిపోతుంది. మనస్సు నిలబడేటంత పాపనాశనం జరిగితే తప్పకుండా భగవంతుడు కనబడతాడు. అంతదాకా చెయ్యి, అంతేగాని దేనికి నిరుత్సాహపడద్దు. కొద్ది చేసినందుకు కూడా తృప్తి పడండి, కానీ అంతటితో చాలని మాత్రం తృప్తి పడద్దు. ఇది కూడా ప్రధానికి బ్యాలెన్స్ ఉంది ఒకటి గుర్తుపెట్టుకోండి. కనుకనే సూర్యచంద్ర గ్రహణాల్లో చేసినటువంటి మంత్రం జపం కూడా పాప సంహరణం చేస్తుంది. అదేవిధంగా తీర్థసేవనం, దేవతార్చనం, వేదవేత్తల్ని పూజించడం, ఇదంతా కూడా పాప సంహరణానికి మార్గము. అదేవిధంగా మళ్ళీ మళ్ళీగా ఎక్కువ చెప్తున్నది ఏంటంటే పుణ్యతీర్థ సేవనం. తర్వాత మరొక విశేషం ప్రాణాయామం. ఇది చెప్తున్నాడు, ప్రాణాయామం పాపనాశనంట. ఇది చాలా ముఖ్యమైన విద్యకు చెప్తున్నాడు ఇక్కడ. ప్రాణాయామం ద్వారా ఎన్నో పాపాలు పోగొట్టుకోవచ్చు. అందుకే మనకు పూర్వకాలం నుంచి ఏ అనుష్ఠానం చేసినా ఆచమనం తర్వాత ప్రాణాయామం ఉంది, తెలుసా ఉందని? ప్రాణాయామం చేస్తారు అనులోమ విలోమాలతో. ఇప్పుడు ప్రాణాయామం లాంటి యోగా అంటే యోగా నేర్చుకున్న వాళ్ళకి తప్ప ఇంకెవరికి కాదనుకుంటాం. భారతీయ హైందవ జీవనమే యోగా, గుర్తుపెట్టుకోండి. వాడు అనుక్షణం యోగమే వాడిది, వాడి ధ్యానము, వాడి ప్రాణాయామ విద్య ఉన్నది. మనకి సరిగ్గా సంకల్పం తర్వాత ఉత్తిష్టంత భూత పిశాచాగా చెప్పి ప్రాణాయామం చేస్తాం. అది ప్రాణాయామం అని చాలా మందికి తెలియదు. ఆ రోజున సత్యనావ్రతం, ఎందుకంటే మొన్ననే పెళ్లి చేశాడు కనుక, అందరూ చేయమని చెప్పారు కనుక, చేయకపోతే బాగోదు కనుక సత్యనావ్రతం చేసుకున్నాడు. ఆ చేసినప్పుడు చేయించడానికి ఆయన వస్తాడు, ఆచమనం చేయరా అంటాడు. ఆచమనం చేయనప్పుడు అలా ఆచమనం చేయాలో కూడా తెలియదు, చేతిలో నీరు పూసుకుని తాగంటాడు. ఇది మాటలు. కొన్నాళ్ళకి ఆచమనం, అభిగరించడం, పరిశేచన, ఆపోసన, ఈ పదములు కూడా ఉండవేమో అని భయం వేస్తుంది మనకి. ఆచమనం అంటే తెలియదు వాడికి. ఆచమనం చేసినప్పుడు చప్పుడైనా, మీసాదులు మీసం మొదలైన తగిలినా రక్తపానం చేసిన పాపం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మన వాళ్ళు ఎంత సుకుమారమైన సంస్కారాలు చెప్పారో చూడండి. చప్పుడయ్యేటట్టు తినడం, చప్పుడయ్యేటట్టు తాగడం, పక్కవాడు భరించద్దండి. మన వాళ్ళకి టేబుల్ మేనర్సు, ఈ మేనర్సు మనకున్నంత ఎవ్వరికి కనబడవసలు. అసలు భోజనాలు ఇంకా రెండు చేతులతో పీక్కుతునే దేశాలు ఉన్నాయి. కుడి చేత్తో మాత్రమే తినాలని చెప్పిన సంస్కారం భారతదేశాన్ని దేనాడు గుర్తుపెట్టుకోండి. ఎన్ని విషయాలు మనం చెప్పాము ఇక్కడ. కనుక ఆచమనం చేయడం, ఆచమనం చేశాక ప్రాణాయామం అంటే వీడికి తెలియదు, ఇటు అటు చూస్తాడు, ముక్కు పట్టుకోండి అంటాడు. వాడు వెంటనే పురోహితుడు ముక్కు పట్టుకుపోతాడు, అది కాదు మీదంటాడు, వెంటనే వీడు పట్టుకుంటాడు. అదే ప్రాణాయామం. అది కాదు ప్రాణాయామం అంటే, గుర్తుపెట్టుకోండి. ప్రాణాయామ విద్య అనులోమ విలోమాలతో రేచక పూరకాలతో చేయాలి. ప్రాణాయామం చాలా ముఖ్యమని చెప్పారు. అయితే ప్రాణాయామం చేస్తూనే జపము ధ్యానము చేస్తే అది మరో గొప్ప విశేషం. ఈ రెండూ లేకుండా ప్రాణాయామం చేసినా పర్వాలేదు, అది కలిపి చేస్తే సగర్భం. నేను అనేక మార్లు చెప్పాను ఈ విషయం మీకు. కనుక సగర్భ ప్రాణాయామం పాప సంహరణానికి మార్గము. అంతేకాదు ఏ పాపానికి ఎన్ని మార్లు ప్రాణాయామాలు చేయాలో చెప్పాడు. ఒక మారు ప్రాణాయామంతో కొన్ని పాపాలు పోతాయి, మూడు మార్లు ప్రాణాయామాలతో కొన్ని పాపాలు పోతాయి, పది మార్లు ప్రాణాయామంతో కొన్ని మార్లు పోతాయి. ఆ విధానాలు మనకి ఆయా అనుష్ఠానాల్లోనూ చూపిస్తూ ఉంటాడు. ఆచమన విధి, ప్రాణాయామ విధులు కనుక ప్రాణాయామం కూడా ఇక్కడ చెప్పాడు. అయితే స్త్రీ గురించి చెప్తూ నిజానికి స్త్రీ శరీరమే శుభకరమైన శరీరంట, అది పవిత్రమైన శరీరంగా వర్ణించే మన స్మృతులు. అయితే స్త్రీకి వీడికి చెప్పిన ప్రాయశ్చిత్త వ్రతాలు లేవుట. ఆమెకొక్క వ్రతం చేస్తే చాలా అన్ని పాపాలు దగ్ధమైపోతాయన్నాడు ఇక్కడ. అది అందరూ ఒప్పుకోరు యుగంలో, కానీ అది గొప్ప వ్రతంట, పతివ్రత పాతివ్రత్యం, అది సర్వదోషాన్ని దహనం చేయగల సుమా అన్నాడు. అంటూ ఉదాహరణ ఏం చెప్తున్నాడు తెలుసా ఇక్కడ వ్యాసదేవుడు? జానకీదేవి ఈ వ్రతంతోనే అంత భయంకరమైన లంకలో కూడా ధైర్యంగా క్షేమంగా ఉండగలిగింది. ఆవిడ తపస్సు వల్ల రామచంద్రమూర్తి జయించగలిగాడని చెప్పాడు. చూసారా, అమ్మ తపస్సుట, పాతివ్రత్యమే తపస్సు. ఆ తల్లే మాట అన్నది, అసన్ అసందేశాత్తు రామస్య తపస్సానుపాలయన్ అని రామాయణంలో చెప్పింది ఆ తల్లి. ఆవిడ చేసిన తపస్సు ఏమిటి అక్కడ? పాతివ్రత్యం. కనుక పాతివ్రత్యం అనే దాన్ని ఇక్కడ ముఖ్యంగా చెప్తూ ఉన్నాడు. ఆ ప్రాయశ్చిత్త విధులత, ఆ వ్రతాచరణ కూడా ప్రాయశ్చిత్త విధులే. మనం చెప్పిన అష్టమి వ్రతం, ఏకాదశి వ్రతం, చతుర్దశి వ్రతం, గణపతి పూజ, సూర్య పూజ, ఇవన్నీ కూడా ప్రాయశ్చిత్త విధులే. అందుకే వాటిని మళ్ళీ ఇక్కడ కూడా స్మరిస్తున్నాడు.